Hello everyone, good afternoon. నేను మీ రాజీ. అప్లికేషన్ల గురించి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేశాను. ఏంటంటే ఈనాడు ఈనాడులో వచ్చిన న్యూస్, సొంత న్యూస్ కాదు. ఈనాడులో ఏంటంటే మూడు లక్షల అప్లికేషన్స్ వచ్చాయంటున్నాడు. మూడు లక్షలు దాటే అంతే, మూడు లక్షలు మూడు వేలు చిల్లర ఉంది. అంటే తక్కువనే చెప్పుకోవచ్చు. ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు ఎక్స్పెక్ట్ చేసి ఉంటాము. కానీ ప్రజెంట్ అప్లికేషన్స్ మాత్రం మూడు లక్షలు ఉన్నాయి. ఇది మాత్రం నిజం ఈనాడు పేపర్లో. తర్వాత ఆంధ్రప్రభలో ఏముందంటే నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు. నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు అంటే ఏంటి, ఒక ఒక అభ్యర్థే టీజీటీ, పీజీటీ ఇవన్నీ పెడతాడు కదా, రెండు మూడు పోస్టులు, లేదా ఒక్కొక్కరు అయితే డిఎడ్, బీఎడ్ రెండు చేసిన వాళ్ళు ఉన్నారు. డిఎడ్, పీజీటీ తెలుగు పెడుతున్నారు, మళ్ళీ మళ్ళీ మామూలుగా ఎస్ఏ పెడుతున్నారు, డిఎడ్ పెడుతున్నారు, తర్వాత ఎస్ఏ పెడుతున్నారు, చాలా పోస్టులు పెడుతున్నారు. అలా పెట్టిన వాళ్ళు కలుపుకుంటే నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు ఉంది. అది కూడా ఐదు లక్షలు దాటలేదన్నమాట ప్రజెంట్. అంటే ఇంకో టూ డేస్ ఉంది గడువు. ఆ టూ డేస్లో ఇంకా పెడతారేమో చూడాలి. కానీ ప్రజెంట్ మాత్రం ఈ ప్రస్తుతం ఉన్న టైంలో అయితే ఈ అప్లికేషన్స్ ఇవి వచ్చాయన్నమాట. మనకు పోస్టులు ఎన్ని, పదహారు వేల మూడు మూడు వేల నలభై ఏడు ఈ పోస్టులు. అంటే ఈ పోస్టులకి, ప్రస్తుతం ఉన్న ఈ పోస్టులకి ఇది మాత్రం పర్వాలేదు, పోటీ పడవచ్చు అనమాట. అంటే కొంతమంది టెట్ అవ్వని వాళ్ళు ఉన్నారు, అలాగే కొంతమంది ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఏడు సంవత్సరాల తర్వాత డిఎస్సి కాబట్టి ఏజ్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ధర్నాలు చేస్తున్నారు. అంటే వాళ్ళు ధర్నాలు చేసినా వాళ్ళని పట్టించుకోవట్లేదు. కాకపోతే ఏజ్ పెంచుంటే బాగుండేది, ఏజ్ పెంచట్లేదు. తర్వాత వీళ్ళందరూ ఏంటంటే ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టాలని, లేకపోతే నష్టపోతామని, నార్మలైజేషన్ వద్దని అడుగుతున్నారనమాట. ఇవన్నీ కొంచెం పరిగణలోకి తీసుకుని పోస్టులు మాత్రం బాగానే ఉన్నాయి, అప్లికేషన్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి పోటీ పడి చదవచ్చు అందరూ. అయితే అయితే గతంలో చూసుకుంటే మెగా డిఎస్సి ఉంది. మెగా డిఎస్సి ఎన్ని ఎన్ని పోస్టులు అంటే యాభై వేల పోస్టులతో వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో నోటిఫికేషన్ పడింది, రెండు వేల తొమ్మిదిలో ఎగ్జామ్ పెట్టారు. అది నేను రాశాను. దాంట్లో ఏంటంటే మెగా డిఎస్సి యాభై వేల పోస్టులు అనమాట. యాభై వేల పోస్టులకి అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడిగా అంటే తెలంగాణ టీఎస్ ప్లస్ ఏపీ ఉన్నాయన్నమాట. ఆ రెండు ఉన్నప్పుడు ఈ పోస్టులు అంటే ముప్పై ఎనిమిది వేలేమో ముప్పై ఎనిమిది వేలు థర్టీ థర్టీ ఎయిట్ థౌజండ్ ఏమో ఎస్జిటి ఉన్నాయి, తర్వాత పన్నెండు వేలేమో ఎస్సీఎల్ ఉన్నాయన్నమాట. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దీంతో పోలిస్తే ఇప్పుడు విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఈ పోస్టులు చాలా ఎక్కువనే చెప్తున్నారు ఎవరైనా సరే. ఎక్కువ అందులోని అసిస్టెంట్లకి ఎస్జిటీలకి ఆరు వేల చిల్లర మీద ఉంటే ఎస్ ఎస్ఏలకి ఏడు వేల పైగా ఉన్నాయన్నమాట. సో ఇప్పటి ఇప్పుడు ఇప్పుడు కూడా లేనట్టుగా అంటే ఎస్జిటీల వాళ్ళకి ఎక్కువ ఇస్తారు అసలు యాక్చువల్గా అయితే, కానీ ఎప్పుడూ లేని విధంగా అసిస్టెంట్లకి ఎక్కువ ఇచ్చారు. అదొక్కటి గమనించుకోండి మీరు. అసిస్టెంట్ వాళ్ళకి మంచి అవకాశము. ఇన్ని పోస్టులు అనేది ఎప్పుడు ఇవ్వలేదన్నమాట. ఇన్ని వేల పోస్టులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు తప్ప విడిపోయిన తర్వాత రెండు వేల పదిహేడులో డిఎస్సి జరిగింది. అప్పుడు చాలా తక్కువ పోస్టులు పడ్డాయి. అప్పుడు కూడా నేను రాశాను. అప్పుడు చిన్నపిల్లల వల్ల నాకు మిస్ అయింది. అంటే చాలామంది అలా తక్కువ పోస్టుల వల్ల మిస్ అయ్యారనమాట. ఇప్పుడున్న అవకాశం చాలా మంచిది. అంటే ఎక్కువ పోస్టులు అలాగే అప్లికేషన్లు తక్కువ వచ్చాయి. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని బాగా చదవండి, ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోండి. Okay, all the best friends, thank you.